ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మోక్షజ్ఞ ఎంట్రీకి ముహూర్తం దాదాపు ఖరారైనట్లే. తండ్రి బాలకృష్ణ ఇప్పటికే చెప్పినట్లుగా తన బ్లాక్ బస్టర్ సినిమా ఆదిత్య 369 కి సీక్వెల్ గా రానున్న ఆదిత్య 999 మ్యాక్స్ తోనే మోక్షజ్ఞ హీరోగా పరిచయం కాబోతున్నాడన్నాడు. ఈ సినిమాను టాలెంటెడ్ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి తెరకెక్కిస్తున్నారని, స్క్రీన్ వర్క్ కూడా కంప్లీట్ అయిందని తెలుస్తుంది. అయితే తాజా అప్డేట్ ఏంటంటే మోక్షజ్ఞ తొలి సినిమాకే ఒక భారీ పవర్‌ఫుల్ విలన్ ని రంగంలోకి దించుతున్నారట. ఆయన ఎవరో కాదు, Kannada super star sensation director అయిన ఉపేందర్ అంట. ఈ వార్త నిజమైతే సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి అనడంలో సందేహమే లేదు. ఉపేంద్ర ఈ చిత్రంలో విలన్ పాత్ర పోషిస్తున్నారని, ఆయన క్యారెక్టర్ చాలా శక్తివంతంగా ఉండడమే కాకుండా ఆయన లుక్ కూడా ఫ్యాన్స్ షేక్ అయిపోతారని గుర్తు చేసింది. ఈ విధంగా కొత్తగా ఉంటుందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మోక్షజ్ఞ ఎంట్రీకి బాలయ్య చాలా ప్లాన్ గా ఉన్నారని, ఇప్పటికే తన మైండ్ లో మోక్షజ్ఞ కోసం 5-6 స్క్రిప్ట్లు రెడీగా ఉన్నాయని గతంలోనే చెప్పారు. క్రిష్ దర్శకత్వంలో సాయి మాధవన్ బుర్రా పవర్‌ఫుల్ డైలాగ్స్ తో రూపొందుతున్న ఈ సినిమాకు ఉపేంద్ర లాంటి స్టార్ విలన్ ఫిక్స్ అయితే మోక్షజ్ఞకు అది నిజంగా బెస్ట్ డెబ్యూ అవుతుంది. ఈ ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ గురించి అధికారికంగా ప్రకటన కోసం నందమూరి అభిమానులంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు.